త్రిబుల్ ఆర్ భూ బాధిత రైతులు శనివారం కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. త్రిబుల్ ఆర్ అలాట్మెంట్ ను మార్చాలని డిమాండ్ చేశారు. ప్రాణాలైనా ఇస్తాం, ఎట్టి పరిస్థితులను మా భూములను ఇచ్చేది లేదని తేల్చి చెప్పేసిన రైతులు.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు త్రిబుల్ ఆర్ భూ నిర్వాసిత బాధితులు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో ఉద్యమాలకు పుట్టిన గడ్డగా పేరున్న భువనగిరి నుంచి మరొక భూ నిర్వాసితుల ఉద్యమం ప్రభుత్వం దిగొంచేంత వరకు చేపడతామన్నారు. ఇక బక్క చిక్కిన సన్న చిన్నకారు రైతులను పూర్తిగా దెబ్బతీయడానికి త్రిపుల్ ఆర్ ఈ ప్రాంతం మీదుగా తీసుకొస్తున్నామని ధ్వజమెత్తారు. ఇప్పటికే రకరకాల అభివృద్ధి పనుల పేరు మీద భూములను కోల్పోయామని, మిగిలింది కొద్దో గొప్ప ఉన్న రైతుల భూములను త్రిబుల్ ఆర్ పేరు మీద లాక్కోవాలని ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. ప్రాంత రైతు రైతాంగాన్ని దెబ్బతీయడం సరైంది కాదని ఆందోళన వ్యక్తం చేశారు. పారిశ్రామికవేత్తలు, సంపన్నుల శ్రేయస్సు కోసమే అలైన్మెంట్ను మార్చి ప్రాంత రైతాంగ భూములను లాక్కోవడానికి ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించారు. అనంతరం కలెక్టర్ హనుమంతరావుకు వినతి పత్రం సమర్పించారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండమడుగు నరసింహ, బట్టుపల్లి అనురాధ, బాలరాజ్, పరిసర మండలాల గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం జరిగింది. రైతులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ కార్యక్రమం జరుగుతున్నది. ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, కొద్దిమంది పారిశ్రామికవేత్తలు, సంపన్నులు, బడాబాబుల కోసమే అలైన్మెంట్ను మార్చారు. మా భూములు విలువైనటువంటి సారవంతమైనటువంటి పంట సాగు చేస్తున్నటువంటి మా భూముల్ని ప్రభుత్వము రెండు ఎకరాలు, మూడు ఎకరాలు చిన్న సన్నకారు మధ్యతరగతి రైతాంగం భూముల్ని లాక్కోవాలని చూస్తున్నది. ఇది సరైంది కాదని చెప్పని రెండేళ్లుగా మూడేళ్లుగా ప్రజలందరూ కూడా రైతాంగం అందరూ ఆవేదనతో ఆందోళన చేస్తున్నారు. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏమిటంటే, గత trs ప్రభుత్వ హయాంలో ఈ అలైన్మెంట్ పాస్ అయింది అనేది జరిగింది అనేది. ఈ అలైన్మెంట్ని మేము మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము మారుస్తామని చెప్పని గతంలో ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చాలా హామీ ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, అనిల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు చాలామంది హామీ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, మేము రైతులకు హామీ ఇచ్చాం కాబట్టి తప్పనిసరిగా చేయాలని చెప్పని వారు ఆ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. లేదనుకుంటే రాజీనామా చేయాలి. రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసి, నా రాజీనామా కాగితం పంపిస్తున్నా ముఖ్యమంత్రి గారు, రైతుల వల్లనే నేను గెలిచాను, నాకు ఇరవై నుంచి ముప్పై వేల ఓట్లు రైతులు స్వచ్ఛందంగా ఓటేశారని చెప్పని రాజగోపాల్ రెడ్డి గారు, కుంభం అనిల్ రెడ్డి గారు రాజీనామా లేఖను ప్రజలకు చూపిస్తూ ఆ రకంగా ప్రజా మద్దతును కూడ కూడగడితే వాళ్ళు హీరోలు అవుతారు జనంలో, లేకుంటే జీరోలు అవుతారు వాళ్ళు. కాబట్టి ఆ రకంగా రాజీనామాలు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం, లేదా ప్రభుత్వం మెడలు వంచాలని చెప్పి చెప్తున్నాం. అందుకే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నా జరిగింది. రేపు అక్టోబర్ ఆరో తేదీ నాడు సోమవారం నాడు మేము పెద్ద ఎత్తున ఎనిమిది జిల్లాల నుండి త్రిబుల్ ఆరు బాధితులని, రైతాంగాన్ని వేలాది మందిని సమీకరణ చేసి హైదరాబాదులో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించి అక్కడ ప్రభుత్వాన్ని ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఆ ఆందోళన కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఇదంతా ఒక పెద్ద ప్రోగ్రాం ప్రణాళిక మేము రూపొందించాం. కాబట్టి ప్రజలందరూ, రైతాంగం అందరూ కూడా అలాగే రైతు కుటుంబాలతో సహా రావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ, రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా వ్యవహరించాలి. ఏదో దరఖాస్తు తీసుకున్నాం అని చెప్పనేది కాదు. కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వంతో ముడిపడినటువంటి సమస్య. రేవంత్ రెడ్డి గారు కూడా రైతు బిడ్డ కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా ఎందుకు ప్రజల నుంచి నాకు ఈ వ్యతిరేకత అని చెప్పిన ఆలోచన చేసి మార్చొచ్చు. కాబట్టి మార్చకుండా చేయడం, ఇక్కడ చిన్న సమస్య ఉంది. ఒకవేళ త్రిబుల్ ఆరు లోప లోపు ఇండస్ట్రీస్ వస్తే జనావాసాల మధ్య ఇండస్ట్రీ ఉన్నదని చెప్పని రేపు భవిష్యత్తులో.